హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. వాళ్ళ వీడియోలో ఏంటంటే చూడండి, పుదీనా, పాలకూర, కొత్తిమీరతోటి మంచి పకోడా చేస్తున్నాను. అల్లం అయితే దంచి పెట్టాను. చక్కగా మన చెట్లు పచ్చిమిరపకాయలు, పండుమిర్చి, పచ్చిమిర్చి రెండు కలిపి పాలకూరతోటి మన తోటలో మన ఇంట్లోదే పాలకూర, కొత్తిమీర కూడా మన ఇంట్లోదే, మన గార్డెన్లో కాసిన పాలకూరతోటి నేను ఈరోజు మంచిగా పాలకూర పకోడా చేస్తున్నా. ఒక ఉల్లిపాయ, ఎక్కువ ఉల్లిపాయలు అవసరం లేదు, కొన్ని బాగా కడుక్కున్నాను. ఈ పచ్చిమిరపకాయలు, అల్లం వేసాను, జీలకర్ర, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, శనగపిండి తోటి చక్కటి పకోడా చేసుకోవచ్చు. ఇక ఉండే పకోడా వేసా, వాము వేసా, కొంచెము ఇంకా ఉల్లిపాయ వేసాను. మొత్తం వేసి ఇప్పుడు కొంచెం కలిపేసుకుని నూనె కూడా పెట్టాను. ఇప్పుడు మొత్తం కలిపేసి కొంచెం తడి తక్కువ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ పాలకూరలో ఉంది. ఎక్కువ వేసుకుంటే లూజ్ లూజ్గా ఉంటే పకోడా బాగోదు. ఇలా అయితే కలుపుకోవాలి మంచిగా. ఆకు అంటే ఆకుకూర పకోడానే చేసుకోవాలి, ఎక్కువ శనగపిండి కాకుండా పెద్ద పెద్దగా వేసుకోండి, బాగుంటుంది. పుదీనా, కొత్తిమీర మంచిగా, కొత్తిమీర వేయలేదులే, కరివేపాకు ఎక్కువ వేసాను. పాలకూర మంచిగా ఆకుకూర అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా గ్రీన్ పకోడా అనమాట, సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్, హెల్త్కు కూడా మంచిది అనమాట. తక్కువ శనగపిండి పడితే మనకు ఆకుకూరలు అన్నీ పడతాయి కాబట్టి చాలా టేస్టీ, హెల్తీ అన్నీ అనమాట. నాకు ఆకుకూర కనపడితే మాత్రం పకోడా చేస్తాను. ఇలా పెద్ద పెద్దగా వేసుకోవాలన్నమాట పకోడాని. పెద్ద పెద్దగా వేసుకుంటే బాగుంటుంది. చిన్నగా వేసుకున్నారంటే ఉల్లిపాయ పకోడా లాగా బాగుండదు అనమాట. చూడండి, పెద్దగా బాగా క్రిస్పీగా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇలా మంచిగా ఆకుకూర మనకి ఇంట్లో చెట్లు ఉంటే ఎట్నైనా ఏవైనా అప్పటికప్పుడు ఏమన్నా కావాలంటే టక్కున కోసి పప్పులో పెట్టుకోవచ్చు. మొన్న కొంచెం పప్పులో పెట్టాను ఈరోజు దోసకాయ, పాలకూర అన్నీ. నిన్న ఆకుకూర వేసి పెసరపప్పు వేసి పులుసు కూర చేశాను, తోటకూర పాలకూర కలిపి. ఈరోజు పాలకూర పకోడా చేస్తున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎట్నైనా ఇంట్లో ఉంటే మనకి ఏవైనా కానీ చాలా ఉపయోగం అన్నమాట, కుండీలో పెంచుకున్నా సరే.
టేస్ట్గా బాగుందన్నమాట. మనకు వాటరు తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు అనమాట. ముందే పచ్చిమిరప తీసారనుకో ఇలా అచ్చులు అచ్చులు రాదు, బాగా అచ్చులు అచ్చులు రాలేదు. ఉప్పు మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోండి, బాగుంటుంది. పచ్చిమిరపకాయలు బాగా, ఉల్లిపాయ తక్కువ వేసుకోవాలి, ఆకుకూర ఎక్కువ, ఒక్కటి వేసుకున్నా సరిపోద్ది ఉల్లిపాయ. అయితే రెడీ అయిపోయింది చూడండి. సూపర్ అంటే సూపర్, మంచి పకోడా అయితే చేసాం ఇది. కానీ ఇలా పెద్ద పెద్దగా వేసుకోండి, చిన్నగా వేసుకుంటే బాగుండదు. చూడండి ఇలా అయిపోయింది. పాలకూర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి మంచిగా కొద్దిగా శనగపిండి వేసి మంచి పకోడా.